మిల్లత్ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ తరపున దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఈ I A S I P S free coaching exams అనేవి కొనసాగుతున్నాయి. ఇది థర్డ్ ఇయర్ మాకు. ఎంఎస్ఐఎస్ అకాడమీ హైదరాబాద్ తరపున మన భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు స్టేట్స్లలో హండ్రెడ్ ప్లస్ సెంటర్స్లో ఈ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటిలో మన ఆదోని అక్షరశ్రీ జూనియర్ కాలేజ్ అవడంతో మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ ఎగ్జామ్ సైమల్టేనియస్లీ ఈ రోజే త్రీ టు ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ లో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ మంచి మార్కులతో వస్తారో వాళ్ళకి ఆ, హైదరాబాద్ ఆ ఢిల్లీలో free residential I A S I P S coaching ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన ఆదోని, ఎమ్మిగనూరు, గుంతకల్, ఆలూరు నుంచి వచ్చినటువంటి graduates, aspirants thirty six members register అయి ఉన్నారు.
మేము మా మన మిల్లత్ సొసైటీ తరఫున వీళ్ళందరికీ మేము కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. మంచిగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చి ఫ్రీ ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్కి వెళ్ళాలని నేను కోరుతున్నాను.
సార్, నెక్స్ట్ మీ సొసైటీని కన్సల్ట్ కావాలన్నా, ఎవరైనా నెక్స్ట్ ఇయర్కి విద్యార్థులు ప్రిపేర్ కావాలన్నా మీ దగ్గర రావాలన్నా ఎక్కడ కన్సల్ట్ కావాలి, ఎలా?
ఎస్, ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ ఎగ్జామ్స్ కండక్ట్ అవుతా అవుతాయో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందే మేము ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్కి మేము తెలియ తెలియజేస్తాం మీడియా ముఖంగా.
పేరు sir?
Ilyas Maniyar,
Society.
Millat Education Welfare Society, Adoni.
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ ఎగ్జామినేషన్ అటెండ్ అవ్వడానికి వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా మిలత్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదోని వారు ఈ ఎంఏ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ వారు నిర్వహించే ఎగ్జామ్స్ ఆదోన్లో కండక్ట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న యువతకు ఐఏఎస్ కానీ యూపీఎస్సి ఎగ్జామ్స్కు ఆర్థికంగా కోచింగ్ తీసుకోలేనటువంటి కుటుంబాలకు చేయూతనిస్తూ ఈ విధంగా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు ఒక సంవత్సరం పాటు బోర్డింగ్ అండ్ ఎడ్యుకేషన్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ, వాళ్ళకు బుక్స్ అందిస్తూ, ప్రాపర్ ఫ్యాకల్టీ ద్వారా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఎగ్జామ్స్ ప్రిపేర్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఆ, ఈ ఆదోనికి తీసుకొచ్చినటువంటి ముందుగా మా ఇలియాస్ బ్రదర్కు నేను thank you చెప్తున్నాను. మీ అందరి తరఫున thanks నేను తెలియజేస్తున్నాను. మీకందరికీ నేను ఒకే విషయం చెప్తున్నా, ఐఏఎస్ యూపీఎస్సి ఎగ్జామ్స్ అంటే ఒక తపస్సు చేసినట్టు, not an easy task. మీరు ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడానికి ఒక అడుగు వేశారంటే మీరు already you have achieved one step forward to it. ఒక అడుగు ముందుకు వచ్చేసారు మీరు. సో సక్సెస్ అనేది ఈ యూపీఎస్సి ఎగ్జామ్స్ అనేది రాయడానికి ఒక అడుగు ముందుకు వేశారు మీరు. కాబట్టి మీరు ఈ ఎగ్జామ్స్ ఖచ్చితంగా నీట్గా రాయండి, సెలెక్ట్ కండి. గోల్ ఏర్పాటు చేసుకున్నారు. మీకు మేము చెప్పేంత వాళ్ళం కాదు, ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాయడానికి వచ్చారంటేనే మీరు ఒక డెసిషన్ తీసుకొచ్చారు. నేను ఈ దేశాన్ని సర్వ్ చేయాలని డిసైడ్ అయ్యాను, ఒక ఐఏఎస్ గాను ఐపీఎస్ గాను ఈ దేశానికి నా సేవలు అందిస్తాననే ఒక ఉద్దేశంతో మీరు ఇక్కడ ఎగ్జామ్ రాసేకి వచ్చారు. కాబట్టి I'm really happy that I'm proud citizens of India. భారతదేశం మంచి వాళ్ళ చేతుల్లోకి వెళ్తా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్స్ కు ఇచ్చినటువంటి అక్షరశ్రీ స్కూల్ యాజమాన్యానికి కూడా మిలత్ ఎడ్యుకేషనల్ సొసైటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best for all the students who have appeared here for writing the exam. All the best. Thank you. Thanks a lot. My name Jeevan Singh, Advocate, Adoni. Thank you.
वालेकुम, नमस्कार।
I hope everybody will be comfortable if I speak in English. Or you want me to speak in some other language, or Urdu or Hindi or whatever broken Telugu? I can. Okay. It's really a privilege and honor to be amongst you at this point of time when this free entrance examination is being conducted by India's one of the well-known and prestigious academy, who has been known world over for making it happen to a lot of people who aspired for I A S, I P S, U P S examination in the past. Let me tell you, my young friends, this is not an academic event, but this is a journey, journey of aspirations, some determination, some hope to make it possible. By appearing this particular examination, you are, you know it very well, is one of the toughest, not only the prestigious, but most toughest examination. But once you succeed about this examination, you are going to be an instrument of a change. You will be bringing the progress and prosperity in the society. You will be bringing some kind of a discipline in a law and order. You will be promoting the science and technology. You will be promoting the rural development. You will be promoting and taking care of healthcare. Name anything in the world that possibly is required for a, a quality of a life that I A S and I P S and U P S examinations and those who passed out of it, they make it. This is one of the most prestigious career that in a life. You are very fortunate, very, very fortunate indeed to get this opportunity, whether you make it or not, but your presence itself makes that you are definitely on a path of progress and prosperity. There are a number of people who are not passed in the first attempt, but continue your aspirations, continue these determinations. Let me tell you, the knowledge is the completely the bank which you can draw it for a progress and prosperity. Had this been not for knowledge, we would not have been made our name, the India would not have been made in a space technology. Is a Chandrama what you call about. And I T, we are known world over. It's again the knowledge. You talk about the healthcare, the COVID vaccine is a basically the output of a knowledge. And this knowledge is churned out after administration, is knitted by I P S officers who know about it, how to execute, how to filter through the grassroots level, how to make this happen, how to increase the quality of the life of the millions of the people across.
So this is the opportunity which you have got in a lifetime, and I wish you all the best, and I wish you, uh, everybody who is in charge of this particular organization, and I thank everyone who has come to patronize this organization to encourage you. The idea of everyone, I can name everyone who is here, the idea of taking out their precious time to here, to pray for you and wish you all the best. And we see that at least you pass this examination with every possible effort that you can put into it. Secondly, I will tell you a little bit about this, uh, organization. This organization has been engaged into a lot of activities, which includes promoting education, promoting a healthcare, promoting a basically taking care of the people who are drop out in education, bringing some kind of a, a quality in, in, a, in, in a daily day-to-day life and all kind of a thing. And this is just a beginning. This is the third year or so probably, and they are a long way to go. They, they are contemplating to, to repackage the entire their activities in such a way they could be more, uh, helpful and more penetrated into the complete areas where they are not represented. This may be just Adoni and maybe the Adoni surroundings and all that. Gradually they will take, uh, everybody's help and make this dream happen. Thank you very much.
Educations వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఐఏఎస్ ఫ్రీ కోచింగ్ అయితేనేమి, రెసిడెన్షియల్ ఫ్రీ కోచింగ్ అనడం చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడున్న విద్యని వ్యాపారంగా చేస్తున్నటువంటి ఎన్నో సంస్థలను చూస్తున్నాం, చాలా బాధపడుతున్నాం. విద్యను కొనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ కాలంలో ఎల్కేజీ కొనాలంటే కూడా, యూకేజీ కొనాలంటే కూడా వేలు లక్షలు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉన్న ఈ దేశంలో ఈరోజు ఐఏఎస్ కూడా ఫ్రీ కోచింగ్లో ఇస్తున్నారంటే అది అత్యంత అద్భుతం. అసలు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి కమిటీకి అయితేనేమి, ఆ సంస్థకైతేనేమి జీవితాంతం రుణపడాల్సినటువంటి దేశీయులుగా మనం ఉండాల్సింది. చాలా ఘోరమైన పరిస్థితి ఉంది ఈ దేశంలో. ఎడ్యుకేషన్ అనేది ఎవరు కొంటున్నారు, ఎంత కొంటున్నారో అర్థం కాని పరిస్థితులు. కొన్ని కుటుంబాలు అయితే భయంకరమైన బాధలు ఉన్నారు. అట్లాంటిది ఈరోజు ఐఏఎస్ ప్రిపేర్ కానికి, ఐఏఎస్కి మనము చదువుకోవడానికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారంటే చాలా అసలు నాకు ఈరోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకేమో ఫోన్ చేశాడు విజయస్ గారు. అది చెప్పినప్పటి నుంచి నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇలాంటి గొప్ప అవకాశం కలిగించినటువంటి ఆ భగవంతుని కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గతంలో కూడా చాలామంది ఈ కోచింగ్లో చదువుకొని పాస్ అయ్యి ఈరోజు మంచి ఉన్నత స్థానంలో ఉన్నారని తెలుసుకుంటే చాలా ఆనందం కలుగుతుంది.
దేశవ్యాప్తంగా ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఈ ఆర్గనైజేషన్ మూలంగా ఎగ్జామ్స్ రాస్తున్నారంటే అందరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ నేను ఆల్ the best చెప్తున్నాను. రాబోయే దినాల్లో ఇలాంటి సంస్థల్ని ఇంకా చాలా మంది ఏర్పాటు చేసి, ముఖ్యంగా మా మిత్రుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలాజ్ అయితేనేమి రహమాన్ గారిని, వారి టీంను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇప్పుడు ఇది యాక్చువల్గా నాకు ఇంకా తెలియడం లేట్ అవ్వడం మూలంగా కొంచెం తక్కువ మంది కనపడుతున్నారు. అదే నాకు ముందుగానే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే తెలిసింటే నేనే ఒక ముప్పై నలభై మందిని ఇక్కడ తీసుకొచ్చేవాళ్ళని. చాలా మందికి ఆశ ఉంటుంది, కానీ సరిగా వాళ్ళకి తెలియకపోవడం మూలంగా కొంచెం తక్కువ మంది కనపడుతున్నారు. నెక్స్ట్ టైంకి నాకు ముందుగానే తెలియజేస్తే చాలా మందిని నేను ప్రోత్సహించేందుకు అవకాశం ఇచ్చిన వారైతారు. ఇలాంటి అవకాశాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తూ thanks.